Congress party అధికారంలోకి వచ్చి ఇరవై నెలల కాలం పూర్తి చేసుకుంది. మరి ఈ ఇరవై నెలల కాలంలో ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి చాలా పెద్ద ఎత్తున కూడా పోరాటాలు నడిచినాయి. ఈ పోరాటాల గడ్డ మన అందరికీ కూడా తెలిసిన విషయమే. తెలంగాణ వచ్చిందంటేనే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో మరి పురుడు పోసుకుంది. ఇక్కడనే ఉద్యమాల కోటగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ మరి చాలా పెద్ద ఎత్తున కూడా పోరాటం చేస్తూ ఉంటే మరి పోలీసులు కూడా ఎక్కడికక్కడ విచ్ఛిన్నం చేయడం, వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేయడం, కేసులు బనాయించడం, రాత్రిని చూడకుండా కూడా మహిళలను చూడకుండా కూడా వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లో బంధించడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం ఈ అంశం మీద మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షిగా వెంకటేష్ గౌడ్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలల కాలం అయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా రాలే. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారిగా ఉస్మానియా యూనివర్సిటీకి అధికారంలో వస్తున్నాడు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద హైప్ క్రియేట్ చేశారు. మరి ఈ రోజు ఇరవై ఒకటో తారీఖు ముఖ్యమంత్రి రాక రద్దయిందంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకు మరి ఆయన రావట్లేదు అంటే ఏదైతే బీఆర్ఎస్ నేతలు కావచ్చు, నిరుద్యోగుల సెగ ఆయనకు తగిలి తగిలింది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ విద్యార్థులది, అదేవిధంగా నిరుద్యోగుల సెగ హండ్రెడ్ పర్సెంట్ కలిగింది. మొదటి నుంచి కూడా మేము విద్యార్థులుగా, నిరుద్యోగులుగా, బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంగా ఒకటే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారిని, ఇప్పటికైనా ఒకటే అడుగుతున్నాం, మీరు యూనివర్సిటీకి రండి, మేము welcome చేస్తున్నాం. కానీ నువ్వు యూనివర్సిటీకి ఏం చేసినావని వస్తున్నావు అనేది కూడా మేము క్వశ్చన్ ప్రశ్న అడుగుతున్నాం. గతంలో కేసీఆర్ గారిపై ఇచ్చినటువంటి బిల్డింగ్లని శంకుస్థాపనకు నువ్వు వచ్చి రిబ్బన్ కట్ చేయడానికి వస్తున్నావు, అది కాదు నువ్వు రావాల్సింది. నువ్వు రావాల్సింది రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశం, నువ్వు ఇస్తాను రెండు లక్షల ఉద్యోగాలు, అదేవిధంగా ఇంజనీరింగ్ డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు రిలీజ్ చేసి నువ్వు రా, మేమే బీఆర్ఎస్ విద్యార్థి పక్షాన మేమే ఎర్రతివా చేసి స్వాగతం పలుకుతామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నాం. ఈ రేవంత్ రెడ్డి అనేటోడు ఈ పోలీసులను, పోలీసులు ఎవరైతే ఉన్నారో పోలీసులను పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి నాయకులు ఎక్కడ కనబడితే అక్కడ ఇష్టానుసారం అరెస్ట్ చేసి, ఇష్టానుసారం దాడులు చేసి, ఎక్కడ దొరికితే అక్కడ తీసుకుపోయి అనేకమైన పెద్ద కేసులు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఏది క్యాంటీన్ పోయినా ఇబ్బంది ఉంది, క్లాస్ రూమ్ పోయినా ఇబ్బంది ఉంది, ఎక్కడికి పోయినా అరెస్ట్ చేస్తున్నారు. మేమేమైనా తీవ్రవాదులమా, నక్సలైట్లమా, ఉగ్రవాదులమా, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి మీ పత్రికా ముఖంగా నేను అడుగుతున్నాను.
అంటే మూడు రోజుల కిందట మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసినట్టున్నారు, కేసులు మీ మీద కూడా పెట్టినట్టున్నారు.
అవును,
ఎందుకు పెట్టాల్సి వచ్చింది పోలీసులు? మీరు ఏమన్నా అసాంఘిక కార్యక్రమాలు ఏమన్నా చేసిర్రా?
నేను నా వ్యక్తిగత పనుల మీద యూనివర్సిటీ కేంద్రానికి రావడం జరిగింది. అదే ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ అకౌంట్ పోయి బ్యాంక్లో అకౌంట్ అమౌంట్ డ్రా చేసుకొని నేను వచ్చి సైన్స్ కాలేజ్ క్యాంటీన్ దగ్గర కూర్చుంటే దౌర్జన్యంగా నా దగ్గరికి ఒక పది మంది కానిస్టేబుళ్ళు, ఇద్దరు ఎస్ఐలు వచ్చి ఇక్కడికి ఎందుకు వచ్చినావు రా భయ్ అని దుర్భాషలు ఆడుతూ నన్ను పట్టుకొని పోయి నల్లకుంట పిఎస్లో అరెస్ట్ చేసి, నన్ను అరెస్ట్ చేయగానే నా ఫోన్ని, నా వస్తువులన్నీ దగ్గర తీసుకొని నేను ఎవరు కూడా కాంటాక్ట్ కాకుండా నన్ను అరెస్ట్ చేసి ఉదయం పది గంటలకు అరెస్ట్ చేసి నైట్ తొమ్మిదిన్నర వరకు కూడా నన్ను పర్సనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తా,
ఏం బ్లాక్మెయిల్ చేసారు? బ్లాక్మెయిల్ అంటే
నువ్వు ఇంకోసారి ఇటువంటి ఉద్యమాలు చేసినా, నువ్వు బీఆర్ఎస్ పార్టీ కండ కప్పుకున్నా, నువ్వు బీఆర్ఎస్ పార్టీ టీన్యూస్లతో తిరిగినా కూడా నేను నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తా, అయింది కనబడితే నేను అరెస్ట్ చేసి ఒక కేసు తీసుకొచ్చి నేను అరెస్ట్ చేస్తా అని చెప్పి నేను పర్సనల్గా బ్లాక్మెయిల్ చేసి అడిషనల్ డీసీపీ, ఏసీపీ, సిఐ ముగ్గురు కలిసి నన్ను పర్సనల్గా టార్గెట్ చేసి మాట్లాడిర్రు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము దేశద్రోహమా, తీవ్రవాదమా, నక్సలైటమా? గతంలో మా మీద ఏమైనా కేసులు ఉన్నాయా? మమ్మల్ని ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఉస్మానియా యూనివర్సిటీలో సర్క్యులర్ ఉంది, ఎవరు కూడా ధర్నాలు చేయొద్దు, అసాంఘిక కార్యక్రమాలు చేయొద్దు, ఎవి కూడా ఇక్కడ మీటింగ్లు ఏర్పాటు చేయొద్దు పర్మిషన్ లేకంటూ కూడా సర్క్యులర్ ఉంది. ఆ నేపథ్యంలో మీరంతా కూడా మరి చేయడం కూడా నేరమే కదా, వాళ్ళు కేసు పెట్టారు దాని మీద.
గతంలో ఈ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎన్ఎస్యూ అనే విద్యార్థి విభాగం యూనివర్సిటీలో ఏదో నాన్ బోర్డర్స్ బయట వాళ్ళు వచ్చి ఏదో భోజనం వనభోజనాలు చేసుకుంటే వాళ్ళకు వ్యతిరేకించి అడ్డగించి పెద్ద ప్రోగ్రామ్ చేసి ఆర్ట్స్ కాలేజ్ వేదికగా పది ఇరవై ప్రెస్ మీట్లు పెట్టిన రోజు ఆ ఏసీపీకి, ఆ సిఐకి, ఎస్ఐకి కనబడలేదా? వాళ్ళు కాదా? వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టడానికి వాళ్ళకి స్పెషల్ పర్మిషన్ ఉందా? అదేవిధంగా దయాకర్ అయిన రేవంత్ మానవతరాయ్ అయిన అనేక ప్రెస్ మీట్లు పాల్గొని మాట్లాడారు. మరి వాళ్ళకి లేని ఆంక్షలు మాకెక్కడి నుంచి వచ్చినాయని చెప్పి ఇక్కడ ఉన్న ఏసీపీని అడుగుతున్నా. ఈ ఏసీపీ యూనివర్సిటీ వీసీ లాగా మాట్లాడుతుండు, యూనివర్సిటీకి వీసీ లేడు, ఈ ఏసీపీని యూనివర్సిటీ వీసీ అని మాట్లాడుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే బయట నుంచి మీడియా వాళ్ళు రావాలన్నా, నిరుద్యోగులు రావాలన్నా, వేరే విద్యార్థులు కలవడానికి విద్యాసంఘ నాయకులు రావాలన్నా, బయట విద్యార్థులు రావాలన్నా కూడా కంపల్సరీ ఏసీపీ పర్మిషన్ కావాలన్నట. మరి ఎట్లా తీసుకోవాలన్నా అప్లికేషన్ ఇస్తే మేము విద్యార్థి భవన్ నాయకులుగా
అంటే ఏసీపీకి ఏం సంబంధం యూనివర్సిటీలో?
ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మారిపోయిండు. కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకుండేమో మాకు తెలియదు, చూడడానికి మాత్రం కాకి డ్రెస్ వేసుకుండు, మరి కాంగ్రెస్ కండువ కప్పుకుండేమో మాకు తెలియదు. అది
అంటే మీ వీసీ కంప్లైంట్ ఇస్తానో రిజిస్టర్ కంప్లైంట్ ఇస్తానో పోలీసులు వచ్చి జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును,
కాకపోతే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వకుండా వాళ్ళు వచ్చి మిమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం.
ఏ ఏ టైం పడితే ఆ టైం మా దగ్గరకు వచ్చి రూమ్లలోకి వచ్చి మేము బయట ఉంటున్నా కూడా మా ఇళ్ళ మీదకి వచ్చి మమ్మల్ని పర్సనల్గా బ్లాక్మెయిల్ చేసి సివిల్ డ్రెస్లలో వచ్చి మన మా బామార్దిని వచ్చి మన సీఎం ప్రోగ్రామ్ ఉందని చెప్పి మా బామార్దిని వచ్చి పర్సనల్గా బ్లాక్మెయిల్ చేసి మీ బావని దొరికేపోతే నేను అరెస్ట్ చేస్తామని చెప్పి ఆయన డ్యూటీ పోకుండా ఆపి ఇంటి దగ్గర చాలా ఇబ్బందులు పెట్టిర్రు. మేము ఎక్కడికి పోవాలన్నా ఇలా భయాందోళన పరిస్థితి ఉంది. మేము దేనికి కూడా వెనకాడం. కేసీఆర్, KTR పార్టీ నాయకులుగా మేము దేనికి కూడా భయపడం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేసే ప్రతి పనిని తప్పకుండా అడ్డుకుంటాం, ఎక్కడికక్కడ ముట్టడిస్తాం. మా ప్రాణాలు పోయినా సరే కానీ తెలంగాణ ఉన్న ప్రజలు, తెలంగాణ విద్యార్థులు, నిరుద్యోగులు ఆగం కావద్దని చెప్పి బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులుగా మాట్లాడుతున్నాం.
పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. అప్పుడు రేవంత్ రెడ్డి కూడా అనేక సందర్భాల్లో ఈ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు, అనేక సందర్భాల్లో ఇక్కడ సమావేశాల్లో కూడా పాల్గొన్నాడు.
యూనివర్సిటీకి వచ్చి
అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇట్లనే వ్యవహరించింది వాళ్ళ మీద.
ఇదే రేవంత్ రెడ్డి ఆర్ట్స్ కాలేజ్ వేదికగా వచ్చి తొడలు కొట్టి ఖబర్దార్ కేసీఆర్ ని అంతం చూస్తాని పంతం చూస్తాని మాట్లాడిన దొంగ ఈ రేవంత్ రెడ్డి ఇవాళ వచ్చి విద్యార్థులు మాట్లాడుతున్నాం, మాకు రావాల్సిన హక్కులను, మాకు రావాల్సిన ఫండింగ్ మేము అడుగుతున్నాం, యూనివర్సిటీకి కేటాయించండి బాబు సీఎం గారు, మీరే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, ఇంకో వ్యక్తిని మంత్రిని అంటే మామూలుగా కలవగలుగుతాం, ఈయన ముఖ్యమంత్రిగా ఉండి విద్యాశాఖ మంత్రి మీరే కాబట్టి మేము కలవలేము, ఇది చెయ్యండి అని చెప్పి పత్రికాముఖంగా మేము మాట్లాడుతున్నాం. మాకు ఈ ఇబ్బందులు ఉన్నాయి, యూనివర్సిటీకి ఇబ్బందులు ఉన్నాయి, విద్యార్థులకి ఇబ్బంది ఉందని చెప్పుకోవడానికి వేరే మంత్రి లేడు, ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ దగ్గర విద్యాశాఖ మంత్రి ఉంది కదా, నువ్వు విద్యాశాఖకు చేసింది ఏందో ప్రత్యేకంగా చెప్పు. ఇరవై సంవత్సరం ఇరవై నెలలుగా నువ్వే విద్యాశాఖ మంత్రిగా ఉన్నావు, నువ్వు విద్యాశాఖ కేటాయించిన బడ్జెట్ ఏంది, యూనివర్సిటీకి కేటాయించిన స్పెషల్ బడ్జెట్ ఏందో నువ్వు చెప్పి యూనివర్సిటీకి రమ్మని చెప్పి మేము విద్యార్థి విభాగం కోరుతున్నాం.
సరే, నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు పక్కన పెడితే ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు బీఆర్ఎస్ నేతలంతా, మీరంతా కూడా.
అవును,
ఇప్పుడు పోలీసులు అక్రమంగా లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్లో ఏది సాయంత్రం వరకు కూడా ఉంచుకున్న దాఖలాలు ఉన్నాయి. ఎట్లా చూస్తారు ఇది? ఎందుకంటే ప్రజాపాలన అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి పదే పదే.
ఈ ప్రజాపాలనలో ఒకటే రోజు, ఈ రోజు ఒక కేసు, రేపు ఒక కేసు, ఎల్లుండి ఒక కేసు, మూడు రోజులుగా మూడు కేసులైనా ఏమైనా చరిత్రలో ఎక్కడైనా ఉందా? కనబడితే కేసు, రోడ్డు మీద పోతే కేసు, మూడు కేసులు మూడు రోజుల పరిధిలో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూ ఇరవై ఒకటో తారీఖు వస్తే పద్దెనిమిదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవై తారీఖు మూడు రోజులు మూడు కేసులు వేసి ఏం చేద్దాం అనుకుంటారు? ఇది ప్రజా ప్రభుత్వమా, పోలీస్ ప్రభుత్వమా? కంప్లీట్ గా కేసీఆర్ గారు ఫ్రెండ్లీ పోలీస్ అని మెయింటైన్ చేస్తే ఈ పోలీసులు పాలేర్ల లెక్క, బానిసల లెక్క ప్రజా సొమ్ము జీతాలుగా తీసుకుంటూ ప్రజా సంక్షేమాన్ని, ప్రజల శాంతి భద్రతలను పట్టుకోకుండా ఓన్లీ రేవంత్ రెడ్డికి ఆ బినామీలుగా ఇవాళ ఎక్కడ విద్యార్థులు కనబడ్డా ఎక్కడ రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే అరెస్ట్ చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నది. తప్పకుండా రేవంత్ రెడ్డి తగిన శాస్తి చెప్తామని చెప్తున్నాను.
రేవంత్ రెడ్డి హోంమంత్రితో పాటు విద్యాశాఖ కూడా రెండు ఆయన దగ్గరనే ఉన్నాయి. విద్యాశాఖకు సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ, హోంశాఖకు సంబంధించి ఏసీపీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు కావచ్చు, పూర్తి మొత్తంలో ఆయన కంట్రోల్లో ఉంది అనుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు బలమైన శక్తులు, మంత్రిత్వ శాఖలు రాష్ట్రంలో, ఈ రెండింటిని దగ్గర పెట్టుకొని ఇటు పోలీసును ఇటు విద్యాశాఖను రెండింటిని దగ్గర పెట్టుకొని అలా రేవంత్ రెడ్డి ఆటలాడుతుండు. రేవంత్ రెడ్డి నువ్వు మోసుకుపోయే సూట్ కేసు, నువ్వు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి మోసుకుపోయే సూట్ కేసులో కాపలుగా పెట్టుకో, కానీ ఇక్కడ చదువుకునే విద్యార్థులు మేధావులు ఉంటారు, వాళ్ళేమో రాష్ట్రానికి వ్యతిరేకంగా పనిచేసే శక్తులు కాదు, నక్సలైట్లు కాదు, మావోయిస్టులు కాదు, తీవ్రవాదులు కాదు. వాళ్ళ కోసం స్పెషల్ ప్రొటెక్షన్ ఆర్ట్స్ కాలేజ్ ముందు వందల మంది యాభై మందిని పెట్టే ముందు నీ పని నువ్వు చేసుకో, ప్రజలకు శాంతి భద్రతలు కల్పించు. యూనివర్సిటీ కేంద్రం ఏదో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నట్టు పోలీస్ వ్యవస్థను మొత్తం ఇక్కడ కేంద్రీకరించి కనబడ్డ విద్యార్థిని, నీకు వ్యతిరేకంగా మాట్లాడిన విద్యార్థిని నువ్వు అరెస్ట్ చేసి చిత్రహింసలు పెడుతున్నాం. ఖచ్చితంగా మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు గతంలో అన్నారు, ఏ పోలీస్ ఆఫీసర్ ఏమేమి ఎక్కువ చేస్తుండో ప్రతిదీ రాసుకుంటాం. ఖచ్చితంగా కేసీఆర్ గారు మరోసారి మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడు, తప్పకుండా మేము వాళ్ళ అంతు చూస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఎనభై కోట్లకు సంబంధించి ఏదైతే రేవంత్ రెడ్డి ఓపెనింగ్ వస్తున్నాడో అదంతా కూడా గత ప్రభుత్వం శాంక్షన్ చేసిందా, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం శాంక్షన్ చేసిందా?
గతంలో ఉన్న కేసీఆర్ గారు శాంక్షన్ చేసిన అమౌంట్ అది. విద్యాశాఖ మంత్రిగా గౌరవ సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చి శంకుస్థాపన చేసి చేసినటువంటి బిల్డింగ్లు అవి. అయ్యాలి మందికి పుట్టిన బిడ్డ నా బిడ్డ అన్నట్టు కేసీఆర్ గారు చేసిన పథకాలు నువ్వు చేసుకోవడం ఏంద్రా బాబు? కేసీఆర్ గారు గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, రెండు పిల్లర్లు గుంగినాయి, దాన్ని బాగు చేయి, దాన్ని బాగు చేయి. ఇవాళ ఎన్ని ఎన్ని చెక్ చెక్ డ్యాములు ఉన్నాయి, ఎన్ని పంప్ హౌజ్లు ఉన్నాయి, ఇవాళ తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. కేసీఆర్ గారు చేసింది ఏందో తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టే కూలిపోయిందని చెప్పి మాట్లాడిన దద్దమ్మ నువ్వు ఇలా పోయి చూడు కాళేశ్వరం ప్రాజెక్టు రెండు పిల్లర్లు బాగు చేయలేదని ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఏం డెవలప్ చేస్తామని చెప్పి మేము విద్యార్థుల పక్షాన అడుగుతున్నాం.
ఇప్పుడు మీ మీద ఫైనల్ ఎన్ని కేసులు ఉన్నాయి?
నా మీద గత మూడు రోజులుగా నాలుగైదు కే నాలుగైదు సెక్షన్ల కింద రెండు మూడు కేసులు అయినాయి.
నన్ను రెండు కేసులు అయినాయి.
మూడు రోజుల వ్యవధిలో రెండు కేసులు పెట్టి.
రెండు కేసులు ఎక్కడ కనబడితే అక్కడ తీవ్ర ఇబ్బందులు. ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి పోయినా కూడా ఎందుకు వచ్చినావు, నీకేం రైట్ ఉంది, ఎందుకు ఈడ తిరుగుతున్నావు అని చెప్పి పర్సనల్ బ్లాక్ మెయిలింగ్ ఎక్కువైపోయింది. వీళ్ళకే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లెక్క, నేనేమో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త లెక్క, పర్సనల్గా పోలీసు వాళ్ళకు మాకు కాంగ్రెస్ వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళకి ఎట్లయితుందో ఆ రకమైన వాదనలు జరుగుతున్నాయి ఆర్ట్స్ కాలేజ్ వేదికగా.
నిన్న కొంతమంది నిరుద్యోగులు అంతా కలిసి ఏదైతే రాహుల్ గాంధీకి లెటర్ వేయడానికి పోయారు పోస్ట్ ఆఫీస్కి.
పోయారు.
కొంతమంది మహిళలు ఉన్నారు, కొంతమంది పురుషులు ఉన్నారు.
అవును,
వాళ్ళందరినీ కూడా చాలా దారుణాతి దారుణంగా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళందరినీ కూడా బ్లాక్మెయిల్ చేయడం, అదేవిధంగా భౌతిక దాడి చేయడం, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టిరంట. ఆ కేసులో కూడా వాళ్ళకి సంబంధం లేదు ఏ పార్టీలతోటి కూడా, బీఆర్ఎస్ పార్టీ అని మెన్షన్ చేసారు.
నన్ను ఒక్కరిని అరెస్ట్ చేసి ఆ నలుగురు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రైట్ now స్టూడెంట్స్గా ఉన్నారో ఇదే ఆర్ట్స్ కాలేజ్ వేదికగా, వాళ్ళు రాహుల్ గాంధీకి మీరు ఇస్తాన రెండు లక్షల ఉద్యోగాల మేనిఫెస్టోలు ఇస్తాన ఉద్యోగాలు ఎటుపోయినాయని చెప్పి వాళ్ళు ఒక కంప్లైంట్లు వేయడానికి పోతే వాళ్ళని తీసుకొచ్చి నన్ను బీఆర్ఎస్ నాయకులు నన్ను చూపెట్టి వాళ్ళని కూడా బీఆర్ఎస్ నాయకులు అంటే నిరుద్యోగులు ఎవడో తెలియదు, బీఆర్ఎస్ ఎవడో తెలియదు, బయట ఎవడో ఎవడేం తెలియదు, ఎవడు కనపడ్డా బీఆర్ఎస్ వాడు అని బీఆర్ పింక్ అండ వేసి అరెస్ట్ చేసుడు తప్ప ఈ పోలీస్ యంత్రాంగానికి రేవంత్ రెడ్డికి బుద్ధి లేదు. ఖచ్చితంగా దీనికి తగిన బుద్ధింపు మాత్రం ఖచ్చితంగా మేము చెప్తామని తెలియజేస్తున్నాం.
పోలీసులు ఎందుకు ఇంత అత్యుత్సాహం చూపెడుతున్నారు? కాంగ్రెస్ నాయకుల కంటే పోలీసులే ఇక్కడ ఎక్కువ చూపెడుతున్నారు.
కాంగ్రెస్ ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ ఎందుకు చూపిస్తుంది అంటే ఇక్కడ ఏసీపీ కావచ్చు, డీసీపీ కావచ్చు, గతంలో చాలా వాళ్ళు చేసిన అవినీతిలు అవినీతి ఆరోపణలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే ప్రమోషన్లకు ఏమైనా ఇబ్బంది అయింది, రేవంత్ రెడ్డి మన్నల నుండి రేవంత్ రెడ్డికి సిపాయి లెక్క పనిచేసి రేవంత్ రెడ్డి బానిస లెక్క పనిచేస్తే ప్రమోషన్లు వస్తాయి, గతంలో ఉన్న కేసులు పోతాయని అనుకుంటున్నారని నా భావన, అది నా పర్సనల్ భావన. వాళ్ళు ఆ భావనతో పనిచేస్తున్నారేమని నా నేను అనుకుంటున్నా. వాళ్ళు ప్రతిదానికి పర్సనల్గా తీసుకుంటారు. భూమి పంచాయతీ కొట్లాడుకున్నట్టు మాట్లాడినట్టు నువ్వు ఎందుకు చేస్తున్నావు అబ్బాయి అని చెప్పి పర్సనల్గా మాట్లాడి మా అనేక దుర్భాషలు మాట్లాడి తీవ్రంగా ఇబ్బందికి గురి చేస్తున్నారు.
ఇప్పుడు మొత్తం ఫైనల్గా చెప్పండి, మీ మీద ఇప్పటికే చాలా కేసులు అయినాయి, ఇక రాబోయే రోజుల్లో కూడా కేసులు అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇట్లనే కేసులు పెడతా ఉంటే మీరు వెనక్కి తగ్గే అవకాశం ఉంటుందా, లేకపోతే పోరాటాన్ని ఉధృతం చేసే అవకాశాలు ఉంటాయా?
ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారునిగా కేసీఆర్ కేసీఆర్ గారి పార్టీలో పనిచేస్తున్న టీఆర్ఎస్ కార్యకర్తగా రేవంత్ రెడ్డిని పీఠం దించేంత వరకు విద్యార్థి విభాగం నాయకులుగా, టీఆర్ఎస్ నాయకులుగా ఎక్కడ కూడా వెనక్కు తగ్గం. ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి పీఠం దించుతాం. ఒకటి కాదు, వంద కాదు, వెయ్యి కేసులు పెట్టుకో, మేము ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన, తెలంగాణ సమాజం కోసం నిరంతరం ఇదే యూనివర్సిటీ కేంద్రంగా కొట్లాడతాం. నీకు దమ్ముంటే ఎన్ని కేసులు పెడతావు పెట్టుకో, ఏం చేస్తావు చేసుకో అని చెప్పి బహిరంగంగా రేవంత్ రెడ్డి సవాల్ ఇస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఓకేనా, thank you. మొత్తానికైతే చూసారు కదా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏదైతే విద్యార్థి విభాగం నాయకులు ఎవరున్నా కూడా, ఎవరు ఎక్కడ కనబడ్డా కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే సంబంధించిన నాయకులతో పాటు పోలీసులు కూడా కాంగ్రెస్ కార్యకర్తలా వ్యవహరిస్తూ వీళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి అక్రమ కేసులు బనాయిస్తున్నారంటూ కూడా ఏదైతే బీఆర్ఎస్ వి ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శిఖం వెంకటేష్ గౌడ్ తెలిపినటువంటి పరిస్థితి.